హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము దొండకాయ రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా దొండకాయలు తీసేసుకొని వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైనాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఆరు పచ్చిమిరపకాయల్ని పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు వేసేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయల్ని మెత్తబడేంత వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కలుపుకుంటూ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు దొండకాయ ముక్కలు. మనం దొండకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు సన్నగా కట్ చేసేసుకోవాలి. అలా అయితేనే మనకి అన్నీ దొండకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా వేసేసుకున్న దొండకాయ ముక్కల్ని కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దొండకాయలకు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఈ దొండకాయల్ని మెత్తబడేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఉడికిపోయినాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు అన్నం వేసుకోవాలి. నేనైతే అన్నాన్ని ముందుగానే ఉడికిచ్చేసుకున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా, రైస్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని అన్నంలో కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన అన్నం వేడయ్యేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి వేడి వేడిగా దొండకాయ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దొండకాయ రైస్ వేడిగా ఉన్నప్పుడు తింటే టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి దొండకాయ రైస్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.